ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని ఎటువంటి ఫలితం లేక చాలా ఇబ్బంది పడి ఉండి ఉంటారు. కానీ మాకు తెలిసిన గురువుగారు ఉన్నారండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 8466923012. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లలలో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్, విదేశీ ప్రయాణం, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకి తగిన పూజలు చేసి గురువుగారు చిటికెలో పరిష్కారం చూపిస్తారండి. మేము కూడా ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న తర్వాత మా సమస్యలు అనేవి తీరాయి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. తల్లి, నువ్వు కష్టాలు పడుతున్నావని బాధపడవద్దు. నీ కష్టాలన్నీ బూడిదపాలు చేస్తాను. నువ్వు ఎంతో అదృష్టవంతురాలివమ్మా. అందుకే ఈ సందేశం నీ వరకు వచ్చింది తల్లి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. మరి మన బాబాగారు మన గురించి ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. తల్లి, నువ్వు ఎంతో అదృష్టవంతురాలివమ్మా. అందుకే ఇది నీ వరకు వచ్చింది. కాదనకుండా 2 నిమిషాలు విను తల్లి, నీ మనసుకి ఎంతో సంతోషం కలుగుతుంది. నా భక్తులను కాపాడేందుకు స్వయంగా నేనే రాలేకపోయినా ఆయా సందర్భాలను బట్టి, వారి అవసరాన్ని బట్టి మారు రూపంలో అయినా సరే తప్పకుండా వస్తానమ్మా. మీకున్నటువంటి ఆపదలను తప్పకుండా నేను రక్షిస్తాను. నీవు అనుకుంటున్నావేమో తల్లి, మీపై నేను ఎంతో కోపంగా ఉన్నానేమోనని. అందుకే మీకున్నటువంటి సమస్యల పట్ల కానీ కోరికల పట్ల కానీ ఎలాంటి బాధ్యత తీసుకోకుండా, పట్టించుకోకుండా ఆలస్యం చేస్తున్నానేమోనని అనుకోవద్దు. ఎవరి పట్ల కూడా నాకు కోపం లేదమ్మా. నేను కోపగించుకుంటే మీరందరూ కూడా అసలు ఇలా ఉండేవారా? మీరందరూ కూడా నా బిడ్డలు. నాకెందుకు మీ మీద కోపం వస్తుందమ్మా? మీపై కోపం వచ్చింది అంటే మిమ్మల్ని సరైన మార్గంలో నడిపించేందుకు కొన్నిసార్లు దండిస్తాను అంతే. అది కూడా నా బాధ్యతగా భావిస్తానమ్మా. అంతే తప్ప మిమ్మల్ని ద్వేషించి మీ బంధాన్ని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోను తల్లి. భక్తులను నేను ఎల్లప్పుడూ కూడా రక్షించటమే నా కర్తవ్యము. మీకు తోడు నీడగా నేను ఉంటాను కదమ్మా. ఇక కన్నీళ్లు పెట్టుకోకండి. ఇప్పటికైనా సరే నన్ను, నా ప్రేమని అర్థం చేసుకోండి.
నన్ను పరిపూర్ణంగా నమ్మండి. ఇప్పటికే చాలా రోజుల నుంచి నీ కన్నీటితో నా పాదాలకి అభిషేకం చేస్తున్నావు. ఇక చాలు తల్లి, నీ దుఃఖాన్ని నేను చూడలేకపోతున్నాను. నిన్ను ఇలా బాధ పెట్టడం నాకున్న ఉద్దేశమో కర్తవ్యమో కాదు తల్లి. నన్ను కూడా అర్థం చేసుకోండి. మీకున్నటువంటి కొన్ని కర్మల వలన, పితృదోషాల వలన కొన్ని ఏర్పడినటువంటి సందర్భాలు మిమ్మల్ని బాధించేలా ఉంటాయి. మిమ్మల్ని ఎదగకుండా చేస్తూ అవి అడ్డుగా వస్తాయి. వాటిని తప్పించడం ఎవరి తరమో కాదు. కానీ వాటి ప్రభావం మీపై ఎక్కువగా లేకుండా నేను తప్పించేలా చేయగలను. అంతేగాని శాశ్వతంగా మీ నుండి దూరం చేయటం నేను చేయలేను. అందువల్లే తల్లి, మీరు అడిగినవన్నీ నెరవేర్చేందుకు ఒక్కొక్కసారి ఆలస్యం అవుతూ ఉంటాయి. ఇప్పటి వరకు కూడా చాలా దుర్లభమైన రోజులు అనుభవించావు కదా. కానీ ఇప్పుడు నుంచి ఆ చెడు రోజులన్నీ కూడా నీ నుండి దూరమైపోతాయి తల్లి. గొప్ప అదృష్టం నీ చెంతకు రాబోతుంది తల్లి. ఇక అనుకూలమైనటువంటి రోజులు నీ వద్దకు రాబోతున్నాయమ్మా. మీకు తెలియనటువంటి ఒక సంఘటన జరుగుతుంది. అది కూడా నీ సాయి తండ్రి కటాక్షం వలనే. అది ఎవరితోనూ చెప్పవద్దు. దాని వలన నువ్వు అనుకున్నటువంటి కార్యంలో విజయాన్ని చూస్తావు. నిరంతరం నా నామస్మరణ మాత్రం అస్సలు విడిచిపెట్టవద్దు తల్లి. గురువులకే గురువైన నీ సద్గురువు నీ సాయి తండ్రిని నేను నీతో ఉన్నాను. నీకు ఏమి జరిగిందో అనే దానిని ఇక మీదట నువ్వు మర్చిపో అమ్మా. ఇన్ని రోజులు కూడా నువ్వు ఎంత బాధపడ్డావో అనే దానిని కూడా మర్చిపో. త్వరలోనే నీకు ఒక గొప్ప జీవితాన్ని అందివ్వబోతున్నాను. నా మీద విశ్వాసం, సహనంతో ఉండు. నా భక్తులు అయోమయంలో, అంధకారంలో ఉండిపోవటం నాకిష్టం లేదు. చెప్పిన మాటలు అర్థం చేసుకుని జీవితాన్ని సంతోషమయం చేసుకో తల్లి. అలా కాకుండా వచ్చినటువంటి కష్టాలను, సమస్యలను, బాధలను నువ్వు తలుచుకుని తలుచుకుని దుఃఖిస్తూ బాధపడుతూ ఉంటే నేను మాత్రం ఏమీ చేయలేనమ్మా బంగారు తల్లి. బాబాపై భక్తి అనేటటువంటి వ్యసనాన్ని, నమ్మకాన్ని అప్పచెప్పి పూర్తిగా ఆయనకి శరణాగతి చేసిన వారికి మాత్రం ఎలాంటి భయాలు కూడా ఉండవు. అప్పుడే నీ సాయి తండ్రి చేసేటటువంటి మిరాకిల్ను నువ్వు కూడా అందుకునేందుకు అర్హత ఉన్నవాడివి అవుతావు కదా బిడ్డ. ఇంకొక శుభవార్త చెబుతున్నాను తల్లి. ఇది విన్న తర్వాత తప్పకుండా నువ్వు మిఠాయి సిద్ధం చేసి ఉండవలసిందే. నా బంగారు తల్లికి, నా బంగారు బిడ్డకి తగినటువంటి జీవిత భాగస్వామిని తీసుకురాబోతున్నాను. వచ్చినటువంటి భాగస్వామితోటి జీవితాంతం చేయి పట్టుకుని సంతోషంగా జీవించేందుకు సిద్ధంగా ఉండు. ఎలాంటి దిగులు పెట్టుకోవద్దు. నీకు ఏది మంచిదో ఏది మంచిది కాదో నాకు బాగా తెలుసు. భగవంతుడు చూపినటువంటి ఈ మార్గాన్ని సరైన రీతిలో ఉపయోగించుకుని అలాగే వాటిని చక్కగా అమలుపరిచేవారే నిజమైన భక్తులు. నీకు కూడా తోడు అవసరం. ఆ తోడు కోసం నీ ఎదురుచూపులు ఫలించాయమ్మా. త్వరలోనే నీ బంధం నీకు దగ్గరవుతుంది. కర్మ ఫలితం ఎలా ఉన్నా సరే విధిరాత ఎలా ఉన్నా సరే ధర్మబద్ధమైనటువంటి ఉండేటటువంటి నీ జీవనం నీదైతే అందుకు నీ సాయి తండ్రి మాత్రం నీకు గొప్ప బహుమానం ఇస్తాడమ్మా. తప్పకుండా ధర్మ ఫలితాన్ని నీకు అందిస్తాడు. నీ నూతన జీవితాన్ని ఆరంభించేందుకు సిద్ధంగా ఉండు తల్లి. ఆ తరువాత రాబోయేటటువంటి అదృష్టాన్ని ఆహ్వానించు. నీ దరికి ఎటువంటి ఆపదలు రాకుండా వాటిని నివారించేందుకు నేను ఎప్పుడూ కూడా ఎల్లవేళలా సిద్ధమై ఉంటాను. ఈ ద్వారకామయి సాక్షిగా చెబుతున్నాను, నన్ను నమ్మి నిశ్చింతంగా ఉండమ్మా. నీ మనసులో ఏదైతే బాధతో ఉన్నావో, అలాగే ఇప్పుడు నువ్వు ఏదైతే అనుకుంటున్నావో, ఆ సందేశం నువ్వు వింటున్నావో దానిని నెరవేర్చేటటువంటి బాధ్యత నాది. నీకున్నటువంటి ఆశను ఎప్పుడూ కూడా వదులుకోవద్దు. నిరాశగా నీ కోరికను అస్సలు వదులుకోవద్దమ్మా. నమ్మకాన్ని కోల్పోవద్దు. ఎప్పుడైతే నువ్వు నిరాశకు గురవుతావో ఆ క్షణం ఎవరూ నిన్ను బాధ పెట్టవలసిన అవసరం లేదు. నిన్ను నువ్వే బాధ పెట్టుకున్న దానివవుతావు. ఏదేమైనా సరే మనిషికి ఉండవలసినవి నమ్మకం, సహనం. ఈ రెండే గొప్ప ఆయుధాలు. మనిషి సంతోషంగా ఉండాలి అన్నా, ధైర్యంగా ముందుకు సాగిపోవాలి అన్నా అవి రెండూ ఉంటేనే అలాంటి వారికి అపజయం ఉండదు. మీరు నా బిడ్డలు. మీరు ఏదైనా కానీ ఒక కోరిక కోరినప్పుడు అది నెరవేరినప్పుడు తండ్రి నా కోరిక నెరవేర్చు అని నా దగ్గర మారం చేస్తూ ఉంటారు. మిమ్మల్ని నిరుత్సాహపరచటం ఇష్టం లేక కొన్ని కోరికలను నెరవేరుస్తున్నాను. అన్ని రకాలుగాను ప్రయత్నం చేస్తూ ఉంటాను. కానీ మీరే నన్ను అర్థం చేసుకోకుండా, కాస్త సమయాన్ని ఇవ్వకుండా వెంటనే నిరుత్సాహపడుతూ నా కోరిక నెరవేర్చలేదు బాబా, అలాగే నేను అడిగింది నాకు ఇవ్వకుండా ఆలస్యం చేస్తున్నావు అని చెప్పి ఈలోపే సహనాన్ని కోల్పోయి నీకు అనిపించింది అనుకుంటూ బాధపడుతూ ఉంటారు. ఏదైనా సరే అనుకోగానే అయిపోదు కదా. ఒక మంచి పని ప్రారంభించాలి అని అనుకున్నప్పుడు అది కేవలం మీరు అనుకుంటేనే సరిపోతుందా చెప్పు? అనుకోగానే ఆ పని రేపటికల్లా విజయవంతంగా పూర్తి చేయగలరా? లేదు కదా. ఎవరి వద్దైనా సరే ఒక పనికి ఒప్పందం కుదుర్చుకున్నప్పుడు ఆ పనిని మీరు ఒక్క రోజులోనే చేయగలరా? లేదు కదా. దానికంటూ కొంచెం సమయం పడుతుంది. దానికి తగినటువంటి ప్రణాళికలు వేసుకోవాలి. మంచి రోజుని నిర్ణయించుకోవాలి. ఈ మధ్యలో మీరు పని పూర్తి చేయలేదు అంటే దాని అర్థం ఏమిటి? మీ యజమాని అడిగితే దానికి మీరు ఏమి సమాధానం చెబుతారు? మీరు చెప్పినటువంటి పని పూర్తి చేసేందుకు కాస్త గడువు కావాలి అని అడుగుతారా లేదా? ఎందుకంటే దానికంటూ ఆ సమయం కోసం ఆగాలి కాబట్టి. ఈ లోపల మీరు ఆ పనిని పూర్తి చేయాలి. దానికి కాస్త సమయం పడుతుంది కదా. అలాగే మీరు కూడా నన్ను ఒక కోరిక కోరినప్పుడు దానికి సంబంధించినటువంటి ఎన్నో చర్చలు, అలాగే కొంత సమయం, ఆ కోరిక వల్ల మీకు రాబోయేటటువంటి లాభ నష్టాలు, ఇవన్నీ కూడా జాగ్రత్తగా నేను పరిశీలించాలి కదా. అప్పుడే నేను మీరు అడిగినవి వెంటనే ఇవ్వగలను. మరి నా బిడ్డలకు ఏదైనా కానీ వారి అడిగింది ఇచ్చేందుకు అన్ని విధాలా నేను ఆలోచించి ఇవ్వాలా లేదా చెప్పు తల్లి. ఇక రాబోతున్నటువంటి అదృష్ట కాలాన్ని అనుభవించేందుకు సిద్ధంగా ఉండు తల్లి. సంతోషంగా నీవు, నీ కుటుంబం, నీ బంధంతో కలిసి ఆనందంగా జీవించమ్మా. ఇదే నీ నుండి నీ సాయి తండ్రి కోరుకుంటున్నాడు తల్లి. ఆనందంగా ఉండు అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం అందించారండి. మన బాబాగారు అందించిన ఈ సందేశం మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన బాబా భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.